ఏంటి చంద్రాలు, అన్నా క్యాంటీన్లు నువ్వు ఓపెన్ చేసేసి గుడివాడ, తెనాలి, పుంగునూరు, మదనపల్లి, హిందూపూరు ఇట్లాంటి చోట నువ్వు నో నో నీ లెవెల్కి నువ్వు ఏ చంద్రమండలంలోనో ఏ మార్స్లోనో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి రామారావు కీర్తి ప్రతిష్టల్ని పైకి తీసుకెళ్తావు అనుకుంటే నువ్వేంట్రా ఇలా వీధుల్లో అక్కడ ఇక్కడ ఓపెన్ చేసేసావో? నీ లెవెల్కి ఇప్పటికి ఈ టయానికి ఎలాన్ మస్క్తో కలిసి మార్స్లో నువ్వు కానీ anna canteen ఓపెన్ చేసింటే దాని యొక్క దాని లెవెలే వేర్రా. చిచి చిచి చిచి, నీ లెవెల్కి ఇది మంచిది కాదు రేయ్, చెప్తున్నా విను. రామారావు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు, తిన్నారు, టాయిలెట్కి వెళ్ళారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏమే తీసుకెళ్ళి ప్రతిపక్షంలో కూర్చొని రామారావు స్త్రీలకు గౌరవము, మండలా మండలాలు తీసుకొచ్చాడు. రెండు రూపాయల కిలో బియ్యం మూడే చేసింది, ఇంకేమీ చేసింది లేదు, పోసింది లేదు. తీసి మోసం కూడా మూలం కూర్చోబెట్టాడు, గుర్తుందో లేదో. అసలు ఇది పాత చింతకాయ పచ్చడి. రెండు రూపాయల కిలో బియ్యం తర్వాత వచ్చింది anna canteen ఐడియాలు. అవి వర్కౌట్ కావురా. నువ్వు ఎవరికి పెడుతున్నావు, ఎవరు తింటున్నారు, ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎంత డబ్బులు కేటాయించారని ఏమన్నా ఉందా? స్పష్టమైన ప్రకటన ఉందా? ఎవడో ఎన్ఆర్ఐలు మా దగ్గర ఎవడో కొంతమందికి పాపం ఆశావహులు ఏదో టక్కుమని వచ్చేసి ఈ ఎండాకాలంలో అదేదో పెడతారు కదా, సలివేంద్రాలు పెడతారు, ఆ టైపులో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ మీద ఒక చిన్న వ్యానుకు ఒక గుడ్డ కట్టేసి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఓవర్ నైట్ ఒబామా కావాలనుకుంటారు కొంతమంది, ఓవర్ నైట్ పొలిటీషియన్ అయిపోవాలనుకుంటారు కొద్దిగా డబ్బులు వచ్చిన తర్వాత. అట్లాంటి ఎదవ ఆలోచనలు పెట్టుకొని అమెరికాకు వచ్చే నా కొడుకులు మొట్టమొదట ఎవరంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నేను ఎవరిని చూడలే అట్లాంటి ఆలోచనలతో పోయేవాళ్ళు. కానీ ముఖ్యంగా మా ఇక్కడ మా కమ్మ సామాజిక వర్గంలో చాలా మందికి డబ్బులు ఎక్కువైపోయి అబ్బో మనము ఏమో చేసేయాలి, మనం రాజకీయాల్లోకి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళందరూ మొట్టమొదట చేసే పని ఏం తెలుసా? ఇదే. వాళ్ళ ఊర్లో వెళ్తారు, anna canteen రామారావు బొమ్మ, చంద్రబాబు బొమ్మ పెడతారు, ఏమే కొన్ని ఫోటోలు దిగుతారు, పది మందికి అన్నం పెడతారు. తర్వాత వాడు వచ్చేసి వాడు అమెరికాని ఆడ ఇండియా నుంచి వచ్చి అమెరికాకు వచ్చేసిన తర్వాత క్యాంటీనే ఉండదు. ఇది ఇదే విధమైన నువ్వు ఇదే విధమైన అన్నా క్యాంటీన్ని ఒక్క ఒక నీ ఐదేళ్ల నీ లాస్ట్ టర్మ్లో ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎంగా లాస్ట్ సిక్స్ మంత్స్లో అడపా దడపగా అక్కడ అక్కడ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి వాటిని మమ అనిపించేసినావు. రే చెప్తున్నాను, ఆ క్యాంటీన్లో తినేది ఎవరు తింటున్నారో, ఎవరో పొట్ట మూడు పూట్ల వాడెవడో అంటున్నాడు, మూడు పూట్ల భోజనాలు పెడుతున్నాడు. నీ అమ్మ రే, అది బ్రంచ్ మాత్రమే, ట్రిప్పుకు మూడు పూట్లు ఎవడు పెట్టడం లేదు. వాడెవడో ఒకడు ఆర్టిస్ట్ వంశీ అనేవాడు, వాడైతే ఇంక మరీ టూ మచ్ వెనిగండ్ల అన్నా రామన్నా అని ఈ బ్యాచ్ అంతా అక్కడ తేరింది. వాడికంట వాడు మొత్తం ఫ్యామిలీనే తింటున్నారంట. అసలు ఎవరి కోసం పెట్టారు, ఎక్కడ పెట్టారు, డెమోగ్రాఫిక్స్ ఏంది, ఏ లెవెల్లో ఎక్కడ. ఒకవేళ నువ్వు కార్మికులు అంటే పని చేసేవాళ్ళు చేసేవాళ్ళు అడగ తినే వాళ్ళు అందరూ రావాలన్నా కానీ వాళ్ళు ఆ ఏరియా నుంచి అంత దూరం రాగలరా? వాళ్ళు అక్కడెక్కడో ఎక్కడన్నా అడగ తినే ఉంటే అక్కడే అడగ తింటారు. మళ్ళీ నీ క్యాంటీన్లోకి వచ్చేది అడగ, నువ్వు మాత్రం క్యాంటీన్ పెట్టి నువ్వు అడగ తింటున్నావు, ఈ ఆశావాహులు మాత్రం వాళ్ళు ఏదో నీ అమ్మ దాన ధర్మాలు చేసేసినట్లు. ఈ ఐడియాలన్నీ ఎందుకు తెలుసా? ఈ ఎదవలు మా అమెరికాలో ఏంటంటే వాడి కొంపలో వీకెండ్లో ఫుడ్ చేస్తే అయిపోతుందని చెప్పి ఏమే అక్కడక్కడ ఒకడొకడో డబ్బులు ఉన్నోడికి ఎవరికో గుద్ద గులన్నోడికి ఎవడో ఒకడు పార్టీ ఇస్తుంటాడు. ఆ పార్టీలో బిర్యానీ బ్లాక్ లేబుల్ పోస్తుంటాడు. లేదు ఒక తెలుగు సంఘం పెట్టి బ్లాక్ లేబుల్ బిర్యానీ అప్పుడప్పుడు నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఏదో ఉప్పర మీటింగ్ పెట్టి పెడతా ఉంటారు. అక్కడెళ్ళి తినే సంత లాగుందిరా నాకు నీ అమ్మ. అసలు దాంట్లోకి ఆర్టిస్టులు అందరూ చేరిపోతారు. రే లాస్ట్కు ఆర్టిస్టులు వీడియోలు ఏమే మీ యొక్క పప్పు చారులో అసలు నేతి బిరకల నెయ్యి ఎలా ఉండదో పప్పు చారులో పప్పు లేదు. నేను చూసి వాటరే వాటర్. వాడైతే మన స్టాన్ఫోర్డ్ నిసాని అగ్రశతం అజ్ఞానిగాడు, వాడు వెళ్ళిపోయి అర్ధ ఇడ్లీ తినేసి దానికి పెద్ద బిల్డప్. వాడనగా అంట తీయటి మజ్జిగుందా ఇక్కడ అన్నారంట. సార్ అది మన మెన్యూలో లేదు అని చెప్పారంట. రేయ్ కొద్దిగా వాడన్ రా బ్రెయిను. మళ్ళా అందరూ ఐఐటీలే అమెరికాలే మీ జాతిలో అందరూ chandrababu naidu అసలు సృష్టికర్త, సెల్ ఫోన్ కనిపెట్టేశావు, మార్స్కు నువ్వు స్పెషల్గా ఒక నువ్వు మార్స్ లేకే పోవడానికి ట్రై చేస్తున్నావు. అరే మీరు పని చేయండి రా మీరు అందరూ, రేయ్ మీకు ఇది కాదు కానీ మార్సులో anna canteen పెట్టండి, అప్పుడు మీకు పేరు ప్రతిష్టలు. అంత ఇదంతా మామూలు రా, ఏ ఇదంతా మార్స్ చంద్ర చంద్రమండలం అక్కడ పెట్టాలన్న క్యాంటీన్, అది మన ఎయిమ్, అది మన అలా ముందుకు పోవాలి. అంతేగాని ఇదేంట్రా చిచ్చి నచ్చడం నాకు. రే మీకు మిగిలేది ఆర్టిస్టులు వీడియోలు తప్పితే ఇంకేం మిగలవు చెప్తున్నా నేను. రైట్.